Hello friends, నూతన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసిన జూనియర్ ఎన్టీఆర్, సీఎంని కలిసిన జూనియర్ ఎన్టీఆర్ అసలు ఏ విషయానికి కలుసుకున్నారో తెలియాలి అంటే వీడియోని ఎండ్ వరకు చూడండి. తెలంగాణ రాష్ట్రంలో ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికలలో అందరూ ఊహించిన విధంగా ఈసారి కాంగ్రెస్ పార్టీ విజయం సాధించింది. భారీ మెజార్టీతో చాలా ఓట్లతో కాంగ్రెస్ పార్టీ గెలిచింది. ప్రజలు ఈసారి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఎన్నికల సమయంలో ఇచ్చిన గ్యారంటీలను నెరవేరుస్తుంది అనే నమ్మకంతో ఓట్లు వేశారు. అందుకు రిజల్ట్గా భారీ మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ గెలిచింది. రేవంత్ రెడ్డిని నూతన ముఖ్యమంత్రిగా గెలిపించారు. తెలంగాణ రాష్ట్రానికి నూతనంగా సీఎం అయిన రేవంత్ రెడ్డికి బెస్ట్ విషెస్ ఇంకా కంగ్రాచులేషన్స్ చెప్పడానికి స్వయంగా జూనియర్ ఎన్టీఆర్ రేవంత్ రెడ్డిని తన ఆఫీస్లో కలిశారు. ఇందులో ఎలాంటి రాజకీయ ఉద్దేశం ఏమీ లేదు అంటూ కేవలం విషెస్ చెప్పడానికే ముఖ్యమంత్రిని కలిశాను అంటూ జూనియర్ ఎన్టీఆర్ ప్రెస్కి తెలియజేశారు. మరి ఇప్పుడు రానున్న అసెంబ్లీ ఎన్నికలకు ఈ సమావేశం ఎలాంటి పరిస్థితికి దారితీస్తుందో లేదో ఇది కేవలం ఒక చిన్న మీటింగ్ లాగానే తెలియదు, కానీ ఇరు పార్టీ నేతలు తెలియజేశారు.